అందరికీ నమస్కారం. Welcome to my channel Mom's Journal. నేను ఈ వీడియోలో ఒక ప్రాచీనమైన ప్రసిద్ధమైన మఠం గురించి తెలియజేయుచున్నాను. దాని పేరే శ్రీ ఉపనిషద్ బ్రహ్మేంద్ర మఠం. ఈ మఠం కాంచీపురంలో ఉన్నది. కాంచీపురం అనేక ఆలయాలకి, ఆశ్రమాలకి, మఠాలకి ప్రసిద్ధి చెందింది. శ్రీ ఉపనిషత్ బ్రహ్మేంద్ర మఠానికి చాలా ప్రత్యేకతలున్నాయి. మనము నిత్యము పారాయణ చేసే లలితా సహస్రనామ స్తోత్రాన్ని అగస్త్యుల వారు హయగ్రీవునికి ఇక్కడే ఉపదేశం చేశారట. అక్కడ గుర్తుగా అగస్తీశ్వరలింగం, హయగ్రీవలింగం, పున్నై వృక్షం ఇప్పటికీ మనం దర్శనం చేయొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ ప్రదేశం. ఉపనిషత్ బ్రహ్మ గొప్ప రామభక్తుడు. ఆయన ఇక్కడ రాముల వారి విగ్రహాలను ప్రతిష్ఠ చేశారు. చాలా ప్రాచీనమైన విగ్రహాలు, చూడటానికి చాలా అద్భుతంగా ఉంటాయి. రాముల వారి మీద అనేక అష్టపదులను కూడా ఆయన రచించారు. ఈ విగ్రహాలు ఎదురుకుండా ఒక నలుపలకల గల సాలగ్రామం మీద ఒక యంత్రాన్ని ప్రతిష్ఠ చేశారు. అదే రామయంత్రం. అది చూడటానికి శ్రీచక్రాకారంలో ఉంటుంది. ఇక్కడ నిత్యము ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ రామయంత్రాన్ని ప్రస్తుత కంచి పీఠాధిపతి అయిన విజయేంద్ర సరస్వతుల వారు బంగారంతో తయారు చేయించి అయోధ్యలో ఉన్న బాలరాముని సన్నిధిలో ప్రతిష్ఠ చేశారట. ఈ యంత్రానికి ఎదురుకుండా సాలగ్రామం పైన యంత్రోద్ధారక హనుమాన్ విగ్రహాన్ని మనం దర్శనం చేయవచ్చు. ఉపనిషత్ బ్రహ్మం గారు రచించిన అనేక రామాష్టపదులకు శ్రీ త్యాగరాజస్వామి వారు, ముత్తుస్వామి దీక్షితుల వారు స్వరాలను రచించి రాగాలను సమకూర్చేవారట. ఇక్కడ త్యాగరాజస్వాముల వారు గానం చేసిన సంకీర్తనాలని రాముల వారు చిరునవ్వుతో ఆలకించేవారని ప్రసిద్ధి. ఈ ఆశ్రమానికి కంచి పరమాచార్యులు వారు నిత్యము ధ్యానం చేసుకోవటానికి వచ్చేవారట. ఆయన నిత్యము అభిషేకం చేసుకునే స్ఫటికలింగం ఇప్పటికీ మనం ఈ మఠంలో దర్శనం చేయవచ్చు. కాంచీపురం వెళ్ళినప్పుడు మనం తప్పకుండా దర్శించే స్థలాల్లో శ్రీ ఉపనిషత్ బ్రహ్మేంద్ర మఠ్ కూడా ఒకటి.